హాయ్, హలో, నమస్తే everyone, welcome to our channel అండి. ఈ వీడియోలో కొన్ని ఆయుర్వేదిక్ మొక్కలు చూద్దామండి. మా కజిన్ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. తనకు బాగా ఇంట్రెస్ట్ మొక్కలంటే. కొన్ని ఆయుర్వేదిక్ మొక్కలు ఉన్నాయంట వాళ్ళ పెరట్లోని. సరే అని చిన్న క్లిప్పింగ్ లాగా తీశాను మీ అందరితో షేర్ చేయడానికి. చూద్దాం పదండి. ఇలా కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ కూడా మెయింటైన్ చేస్తుందండి తను.
ఇది వామిట్ ఆకు ఏదో అంటారు, పుల్లగా ఉంటుందట ఇది.
వామిటాకా
ఇక ఈ కూర ఈ ఇగో ఇది అమ్మ పునర్నవాకు అంటే ఇదే. ఇదంతా ఈ మధ్యన అంతా ఇగో ఇదంతా పునర్నవాకు. దీని తెల్లగలిగేరు అంటారు దీనికి, తెల్లగలిగేరు.
తెంపి చూపించు. పునర్నవ ఆకు.
ఇదంతా పునర్నవాకు.
ఈ ఆకు పేరు నెట్లో సెర్చ్ చేస్తే దొరుకుతుందండి బెనిఫిట్స్తో పాటు.
అటు వెళ్తే నీకు బోల్డ్ కనిపిస్తుంది.
తను అప్పుడప్పుడు వండుతుందంట, చెప్తుంది.
పప్పులో వేసి వండేస్తా.
దీన్ని పునర్నవ ఆకు అని అంటారంటండి. తెల్ల గలిజేరు అని కూడా అంటారంట. పప్పులో అయినా వేసి వండొచ్చు, లేకపోతే ఫ్రై అయినా చేయొచ్చు అంటండి. మంచి ఆయుర్వేదిక్ ఆకులంట, లీవ్స్ అంట. ఈ ఆకులు ఎక్కువ మార్కెట్లో అమ్మరంటంటండి. కాకపోతే ఎక్కడ పడితే అక్కడ లెగుస్తూ ఉంటుందట. మనం గుర్తుపట్టగలగాల మిగతా మొక్కలతో కలిపి. కావాల్సినంత కట్ చేసి ఇచ్చేసిందండి. నేను కూడా ట్రై చేద్దామని చెప్పి తెచ్చేసాను అనమాట. 5 టైమ్స్ కడిగేసాను అనమాట శుభ్రంగాను. వాష్ చేసిన తర్వాత పప్పు కూడా శుభ్రం కడిగేసి ఉంచేసాను కుక్కర్లోని. ఇలా వేసేస్తున్నాను ఈ ఆకు కట్ చేసి చిన్నగా. అందులోనే కాస్త పసుపు, జీలకర్ర, పచ్చిమిర్చి కూడా వేసేయాలండి. ఉడికొచ్చిన తర్వాత చింతపండు కూడా వేసేస్తాను. ఒక 9-10 విజిల్స్ దాకా వేస్తాను, ఎందుకంటే చింతపండు యాడ్ చేశాను కాబట్టి ఉడకడానికి టైం పడుతుంది కదా. Cooking videos once in a while మన ఛానల్లో ఇలా షేర్ చేస్తూ ఉంటానండి. నేనైతే ప్రోని కాదు, కాకపోతే నాకు వచ్చిన కుకింగ్ నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. సింపుల్ కుకింగేనండి, బేసిక్గా మనం చేసుకునేవే ఇంట్లోని. ఇలా తాలింపు వేసి కలిపేయడమేనండి. మామూలుగా మనం పప్పు ఆకుకూర ఎలా అయితే వండుతామో సేమ్ అలాగే. నేను కూడా ఈ పునర్నవ ఆకు పప్పు ఫస్ట్ టైమే వండుతున్నానండి. ఈ ఆకు కోసం నాకు కూడా రీసెంట్గానే తెలిసింది, మంచిదంట, మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట. తను చెప్పింది, సరేలే ఒకసారి వండుదాం, మనం కూడా వండి చూద్దాంలే అని చెప్పి చేస్తున్నాను ఇవాళ.
ఈ పునర్నవ మొక్కలంటండి కట్ చేసిన కొద్ది రోజులకే తొందరగానే లెగిసిపోతాయంట. ఈ మొక్కల కోసం ఫస్ట్ టైం విన్న తర్వాత నెట్లో సెర్చ్ చేశానండి, అసలు ఏంటా అనేసి. అసలు health benefits కూడా చాలా బాగున్నాయి. చదివిన తర్వాత నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. పిల్లలకు కూడా ఇలా కట్టేశాను బాక్స్. పనిలో పని ఇలాగా పరాటాస్ కూడా చేస్తున్నానండి టిఫిన్ కింద, పప్పులోకి బాగుంటాయి కాబట్టి. ఇదనే కాదండి, మనం ఆకుకూరలు ఎప్పుడు కర్రీలాగా వండేసుకున్నా లేదా పప్పులో వేసేసుకున్నా మంచిదేనండి. ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిది కదా, పిల్లలకైనా మంచిదే, మనకి మంచిదే. పరాటాస్లో కూడా ఒక మంచి కాంబినేషన్ అనమాట ఆకుకూర పప్పు. మా ఇంట్లో ఆకుకూరలు స్పెషల్గా కర్రీలాగా వండితే తినరండి, అందుకే ఇలా పప్పుతో కాంబినేషన్గా చేసేస్తుంటారు అనమాట. ఆకుకూరలు కాస్త నెయ్యి వేసి ఇచ్చేస్తే రైస్లోకి తినేస్తారనమాట. స్పెషల్గా పిల్లలకు మాత్రం ఆకుకూరలు ఎలా అయినా పెడుతూ ఉండాలండి. Anyways, thanks for watching and stay tuned అండి.